గౌరవనీయులు పెద్దలు డాక్టర్ నాగదర్శి రెడ్డి సారు మరియు గౌరవనీయులు శ్రీ వంటేరు శ్రీనివాసరెడ్డి అన్న గారు, శెట్టిపల్లి రామప్రసాద్ రెడ్డి గారు మరియు వేమన సేవా సమితి కార్యవర్గం అధ్యక్షులు సూర్యనారాయణ రెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి గజ్జల వెంకటేశ్వర రెడ్డి, ఉపాధ్యక్షులు అంకాల కొండయ్య, విజయమోహన్ రెడ్డి, కోశాధికారి సాయి కుమారు, సభ్యులు దొంతు మురళీకృష్ణ, పల్లాకృష్ణ, సుధారాణి, రామచంద్రుడు, వెంకటరామరెడ్డి అందరూ కూడా సంయుక్తంగా ఈ వేమన విగ్రహాన్ని రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరము జనవరి పంతొమ్మిదవ తారీఖున ప్రొద్దుటూరు నడిబొడ్డున ఆవిష్కరించడం జరిగింది. అందరి యొక్క సంపూర్ణ సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేయడము జరిగింది. ఎందువల్ల అంటే వేమన సామాజిక సంస్కర్త, ఆయన పద్యాల ద్వారా సమాజాన్ని సంస్కరించే దిశగా ఎంతో కృషి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఏటా వీరి సేవలో ప్రముఖ హరికథ భాగవతారు ఎడవల్లి రమణయ్య గారు కూడా సేవలు అందిస్తూ వస్తున్నారు. కాబట్టి ఇటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏటా వేమన సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తూ భావి తరాలకు స్ఫూర్తిదాయకంగా వీరిని స్మరించుకుంటూ ఈ వేమన యొక్క జీవితాన్ని, వేమన రచించినటువంటి పద్యాలను భావి తరాలు మననం చేసుకుని భవిష్యత్తు తరాలకు కూడా వీటిని అందించే దిశగా కృషి చేయాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి పేరు పేరున వేమన జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ శుభం భూయాత్.
ఈ వేమన జయంతి ఈ రోజుకు ఇక్కడికి వచ్చిన పెద్దలకు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాకు కూడా ఆ రోజు ఎందుకో భగవంతుడు ఇప్పుడు నాకు ఆ రోజు ఒక అవకాశం ఇచ్చాడు. ఈయన పెట్టే రోజుకు ఆయన ఎందుకు ఎందుకు నాకు ఇచ్చారంటే, నేను పిల్లప్పుడే వేమన పద్యాలంటే నాకు చాలా ఇష్టము. తల్లిదండ్రుల మీద పద్యాలు పాడే పాటలు అంటే ఎప్పుడు నేను చిన్నప్పుడు నిక్కరేసుకునేటప్పుడే ఆయన పద్యాలు విన్నా కాబట్టి నా మనసు నిండా ఉన్నాడు కాబట్టి ఆయనకు మేము ఒక విగ్రహ పరిస్థితి అందరం కలిసి చేశాము. అయితే నా ఒక్కటే విన్నపము, నేను ఉండినన్ని రోజులు ఈ ప్రొద్దుటూరులో ఈయన ఈయనకు అద్భుతంగా ప్రతి ప్రతి సంవత్సరము పద్యాలపైన అందరిపైన పిల్లల కోసము మంచి ప్రోగ్రాం చేస్తూ మేము ఎప్పుడూ నడిపిస్తామని, అందరము కలిసి నడిపిస్తామని చెప్పుతూ సెలవు తీసుకుంటున్నాను.
గానామృతంతో గట్టిగా.
అలుపులకు జ్ఞానులకు జ్ఞానాన్ని కలగజేసినటువంటి వేమారెడ్డి గారు అల్ప బుద్ధివాడి కధికారమిచ్చినను దొడ్డవారి నెల్ల తొలగు గుట్టు చెప్పు దినడి కుక్క చెరకు తీ పెరుగున విశ్వదాభిరామ వినురవేమా. ఓగు నోగు మెచ్చు నొనరంగ జ్ఞాని భావమిచ్చి మెచ్చు పంది బురద మెచ్చు పన్నీరు మెచ్చున్నా విశ్వదాభిరామ వినురవేమా. సుజ్ఞానాన్ని చూపించి అజ్ఞానముడిగిన వాల్మీకి సుజ్ఞానమై చూడవేమా అని ప్రజాకవి వేమారెడ్డి గారు ఎందరికో స్ఫూర్తిదాయకంగా ఉండి అందరి మన్ననలు పొంది ఈ రోజు భావి తరాలకు మార్గదర్శకమైనటువంటి మహిమాన్వితులు. రెడ్డి బంగారు కడ్డిలాగా ఆయన చెప్పిన పద్యాలు ఈ రోజు ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా, సౌభాగ్యంగా ఆడుతూ పాడుతూ కవ్విస్తూ మురిపిస్తూ జనాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి ఆయన సాహిత్యానికి పదివేల నమస్కారాలు.
వేమన సేవా సమితి ఏర్పడి ఇప్పటికి మూడు సంవత్సరాలైంది. ఈ కార్యక్రమము వేమన విగ్రహ ప్రతిష్టలో మన నాగరాజరెడ్డి సారు, వండేరు శ్రీనివాసరెడ్డి అన్న, తర్వాత మన మురుకుడి సూర్యనారాయణ రెడ్డి సారు, మన గజ్జల వెంకటేశ్వర రెడ్డి సారు అందరూ చొరవ తీసుకొని చాలా ముందుకు నడిపించారు. ముఖ్యంగా దీని ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే వేమన యొక్క తత్వాన్ని విద్యార్థి దశ నుంచే తెలియజేయాలా అనేటువంటి సదుద్దేశంతో ఈరోజు మామూలుగా వేమన జయంతికి పది రోజుల ముందే విద్యార్థులందరికీ పద్య పఠన పోటీలు, వ్యాసరచన పోటీలు, చిత్రలేఖన పోటీలు నిర్వహించి వేమన యొక్క జీవిత చరిత్రను కూడా వాళ్లకు మననం చేయడం అనేటువంటి దీని ప్రధాన ఉద్దేశంగా పెట్టుకున్నాము. కాబట్టి చిన్నప్పటి నుంచి విద్యార్థుల్లో వేమన యొక్క తత్వాన్ని, నీతిని తెలియజేయాలా అనేటువంటి ఉద్దేశంతో, సదుద్దేశంతో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు తెలుగు పట్ల చాలా అందరికీ నిర్లక్ష్య భావం ఉంది, ఎవరు దాన్ని చొరవ చూపడం లేదు. అట్లా కూడా తెలుగు భాష యొక్క అభివృద్ధిని కూడా అంతర్లీనంగా దీన్ని కాంక్షిస్తూ దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సహకరిస్తున్నటువంటి కమిటీ పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు.
గారు దార్శనికులు. ఎలా అంటే ఈ రోజు కాలంలో ఆ రోజు ఏదో ఆయన ఒక చెప్పినటువంటి ఆ నీతులు కానీ ఆ పద్యాలు కానీ ఈ రోజుకి ఆ రోజుకి అవసరం అయ్యేటి కాదు. ఆ రోజు ఆ సమాజంలో బాగానే ఉండింది ఆయన చెప్పేటప్పటికి, ఇప్పటికి ఉపయోగపడేటువంటిది. ఒకటి ఉదాహరణ చూస్తే ఆయన తల్లిదండ్రుల గురించి చెప్పినటువంటి ఒక పద్యం చూస్తే, తల్లిదండ్రుల యందు దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టవా గిట్టవా, విశ్వదాభిరామ వినురవేమ. ఒకసారి ఆలోచించండి, ఆ రోజు ఏం లేదు, తల్లిదండ్రుల మీద దయగలిగినటువంటి పిల్లలు లేరు. ఈ రోజు మాత్రము ఏ తల్లిదండ్రులను చూసుకునేటువంటి పిల్లలు లేరు అనేటువంటిది మాత్రం చాలా నిదర్శనము. కాబట్టి ఈ కాలంలో ఈ అన్ని ఈ యొక్క వేమన సాహిత్యాన్ని అందించాల్సినటువంటి అవసరం సమాజానికి ఉంది. అది తెలియజేసుకుంటూ ఈ యొక్క గొప్ప కార్యక్రమానికి కారకులైనటువంటి వాళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.